ఎవరి వన్ దీన్ నేను యునైటెడ్ ట్రిక్సీలో నుంచి డ్రాప్ అవుట్ అయ్యాను బికాస్ ఆఫ్ డ్రగ్స్ ఐ హ్ బీన్ కన్సూమింగ్ డ్రగ్స్ టు థౌజండ్ ఎయిటీన్ ఐ వాంటెడ్ టు చేంజ్ మై లైఫ్ బట్ ఐ కుడెంట్ చేంజ్ బికాస్ ఆఫ్ ఆల్ ద అడిక్షన్ అండ్ అదర్ థింగ్స్ విచ్ వాజ్ మోటివేటెడ్ బై మెనీ పీపుల్ అండ్ అదర్ ఫ్రెండ్స్ బికాస్ ఆఫ్ ఫ్రెండ్షిప్ మెనీ పీపుల్ ఆర్ గెటింగ్ ఇన్ టు డ్రగ్స్ అండ్ ఆల్ అదర్ థింగ్స్ ఐ వాంట్ టు టెల్ త్రూ మీడియా దట్ ఎవ్రీ వన్ షుడ్ చేంజ్ లుకింగ్ ఆఫ్టర్ మీ They have to change their uh, friendships uh, who are not allowed They have to change their friendship I recommend you not to consume drugs Hello I recommend you not, uh, not to consume drugs because it's harmful for life and harmful for all the families అందరు యూక్కి నేను చెప్పాలనుకుంటుంది ఒకటే దే హ్యావ్ టు చేంజ్ దర్ లైఫ్ ఎట్టి పరిస్థితుల్లో దీంట్లోకి వాళ్ళు వెళ్ళకూడదు బికాజ్ నా లైఫ్ కూడా నేను ఆంటర్ప్రినర్షిప్ చూజ్ చేసుకున్నాక టెన్షన్స్ వల్ల తలకిందులో అయిపోతుంది ఆ టెన్షన్స్ని మీరు ఎలా ఎలా చూడాలనుకుంటే దానికి వేరే ఫిజికల్ ఎక్సర్సైజెస్ ఉన్నాయి యోగా కానీ వేరే ఎలా స్విమ్మింగ్ కానీ సైక్లింగ్ కానీ ఇలాంటివి ఏమైనా చేసి దే హ్యావ్ టు చేంజ్ ద లైఫ్ బట్ నాట్ గో టు డూ డ్రగ్స్ దాట్స్ వాట్ ఐ వాంట్ టు టెల్ టు యూత్ నాట్ ఓన్లీ యూత్ హోవర్ ఇట్ ఈస్ ఓవర్ ఇట్ ఈస్ ఇట్స్ ఐటీ ఎంప్లాయ్ ఆర్ ఎనీవన్ ఐ వాంట్ ఎవ్రీ వన్ టు చేంజ్ ద లైఫ్ అకార్డింగ్లీ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది దీని గురించి నో వన్ కెన్ ఎస్కేప్ ఫ్రమ్ దిస్ దే హ్యావ్ టు చేంజ్ ఇన్ ఎనీ కాడ్స్ అట్ ఎనీ కాడ్స్ త్రూ దెమ్ సెల్ఫ్స్ ఓన్లీ నో వన్ క్యాన్ చేంజ్ ద వాళ్ళే చేంజ్ అవ్వాలి ఇక్కడ నుంచి ఇది నేను అందరికీ చెప్పాలనుకుంటున్నాను ఈవెన్ ఐ వాంట్ టు చేంజ్ ఫ్రమ్ నవ్ I'll also be a very good uh, person. I'll stop consuming everything. I, I promise this to all the youth. I want youth to change for this. Thank you.